ఈరోజు రెయిన్ డ్యామేజ్ రివ్యూ గురించి పెద్దలు మంత్రి గారు సీతక్క గారు, మరియు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వారితో పాటు షబ్బీర్ గారు, పెద్దలు ఎంపీ గారు షెట్కర్ గారు, మరి స్పెషల్గా ఎస్డిఆర్ఎఫ్ లీడ్ చేసే అడిషనల్ డీజీ నారెడ్డి గారు, ఐజీ గారు, రాజీవ్ గారు, నాతో పాటు కామారెడ్డి గ్రంథాలయ చైర్మన్ చంద్రకాంత్ గారు, మరి ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్ అందరికి కూడా, వివిధ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా unprecedented, we never seen before in the history of the entire Kamareddy. అంటే పోచారం సి గారు కూడా ఇక్కడ ఉన్నారు. Since morning, yesterday morning 6 AM when I came to know, అప్పుడే నేను బయలుదేరాను. అప్పటి నుంచి కూడా మరి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను, మా ఎంపీ గారితో మాట్లాడుతూ ఉన్నాను. కంటిన్యూస్గా అందరు సపోర్ట్ తీసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా కంటిన్యూస్ లైన్లో ఉండే. పోచారం ప్రాజెక్ట్ అనేది very prestigious project, 103 years old project అది. అది ఒక టైంలో we were scared damage ఉందని చెప్పేసి మా సి గారు కూడా కంటిన్యూస్ కాన్ఫరెన్స్ కాల్ చేసుకుంటూ వారితో పాటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు క్యాజువాలిటీస్ని we wanted to reduce the casualties, అదొకటి major issue. And special thanks to SDRF team. మాకు బొగ్గు గుడిసె దగ్గర ఇంతకుముందు ఎస్పీ గారు చెప్పినట్టు 10 మంది వర్కర్స్ అక్కడ స్టక్ అయిపోయినారు ట్యాంక్ మీద ఎక్కి. మరి టీం వచ్చి స్పెషల్గా వాళ్ళని సేవ్ చేయడం. తిమ్మారెడ్డిపల్లిలో పోల్ట్రీ ఫామ్ మీద ఒక ఆడతల్లి పిల్లలను పట్టుకొని ఒక గోదావరిని తలపించేలాగా వరదలు వచ్చినాయి. నేనైతే కంటిన్యూస్ మానిటర్ నేను అనుకోలేదు, కానీ సేవ్ చేయగలిగాం. రాజంపేట మండలంలో ఇప్పుడే నేను అన్ని తాండాలు, నడివి తాండా, ఎల్లారెడ్డి తాండా, ఎల్లారం తాండా అవన్నీ తిరిగి వస్తున్నాను. చాలా భయంకరంగా సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇప్పుడే మంత్రి గారికి కూడా సబ్మిటెడ్ ఆల్ the photographs ఇచ్చాను నేను. అక్కడ ఇమ్మీడియట్ రెస్టరేషన్ పవర్ ఉంది. మా ఎస్సీ శ్రవణ్ కుమార్ గారితో కూడా నేను పొద్దున మాట్లాడడం జరిగింది. వారు కూడా స్పీడప్ ప్రాసెస్లో చేస్తూ ఉన్నారు. బట్ రైట్ now ఇప్పుడు ఎస్పెషల్లీ ఎస్సీ గారు రాజంపేట సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఎందుకంటే since yesterday this no water, no power. కొద్దిగా మీరు స్పెషల్ ఫుడ్ తీసుకొని, మినిస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, కలెక్టర్ గారు కూడా, ఈ 6-7 తాండాస్లో ఇప్పటికి ఫుడ్ లేదు. ఇప్పుడే మేము బ్రెడ్ బనానా సిచ్యువేషన్ వస్తున్నాను. చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంది. అక్కడ కొద్దిగా పవర్ రిస్టరేషన్ చేస్తే రికవర్ అవుతుంది. ప్లస్ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరు కూడా and I want to thank you all of the officers because కానీ ఇంతకుముందు మంత్రి గారు చెప్పినట్టు నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ మాత్రం చాలా డివాస్టేషన్ గురైంది.
బేసికలీ మాది backward constituency. On the top of this ఇది జరిగింది, మెయిన్ డిస్కనెక్షన్ అయిపోయింది రోడ్స్. ఇప్పుడు నేను being MLA, I cannot go to Yellareddy camp office పోలేకపోతున్నాను. నాకు మెదక్ నుంచి వచ్చే నాగిరెడ్డిపేట రోడ్డు అక్కడక్కడ డిస్కనెక్ట్ అయిపోయింది. కామారెడ్డి నుంచి ఎల్లారెడ్డి పోదామంటే అక్కడ R&B road disconnect అయిపోయింది. గాంధా నుంచి పోయే పరిస్థితి లేదు. ఈరోజు హెవీ రెయిన్స్ ఉన్నాయి గాంధార్లో. So total 8 mandals got disconnected. So I'm requesting all the officers, R&B కానీ పిఆర్ కానీ డిఫరెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా సీరియస్గా తీసుకొని, ఎందుకంటే మీకు నా దగ్గర డిఫరెంట్ రిపోర్ట్స్ ఉన్నాయి. మాకు లింగంపేటలో 134, ఇంతకుముందు మా ఎంపీ గారు చెప్పినట్టు minor irrigation plays major role right now, especially రూరల్లో ఉంది. మేజర్ ఇరిగేషన్ అయితే ఉంది. ఇప్పుడు మా పోచారం ప్రాజెక్ట్ అయితే మా సిఈ గారు వర్క్ చేస్తున్నారు, ఆర్డీఓ గారు. సుమారు 4,000 ట్రాక్టర్స్ మట్టి వేస్తున్నాం అక్కడ. తర్వాత లింగంపేటలో number of tanks breach 134, bund slips అయినాయి. తర్వాత lot of agriculture officers department Tadvai మండలంలో సుమారు 6,142 క్రాప్ డ్యామేజ్ అయింది. 4,454 farmers got impacted. Naidupeta మండలంలో 5,000 acres crop got damage. Naidupeta villages కూడా బ్రిడ్జెస్ పోయినాయి. గోపాల్పేట బ్రిడ్జెస్ కంప్లీట్లీ కొలాప్స్ అయిపోయింది. కమిటీ రామారెడ్డిలో క్లస్టర్స్లో Posanpet cluster, Ramareddy clusters, Kannapur clusters సుమారు 920 ఏకర్స్ డ్యామేజ్ అయిపోయింది. బ్రిడ్జెస్ అయితే Ramareddy, Gidda, Moshampur, Ramampet, Gargul completely collapsed. Power అయితే రాజంపేటలో కంప్లీట్లీ డివాస్టేషన్ ఉంది. లింగంపేటలో సురావపల్లి ఆ ఏరియాలో ఎస్సీ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఎల్లారెడ్డి టౌన్లో కూడా 2 డేస్ నుంచి పవర్ లేదు. ఈ రోజు మార్నింగ్ రికవర్ అయిపోయింది, పవర్ రికవర్ అయింది. సో గాంధారి, కమింగ్ టు గాంధార్ మండలంలో గుజ్జల్ తాండా, లొంక తాండాలో మొత్తం టోటల్ సోమవారం జీపీ మొత్తం టోటల్ వాటర్ ఫ్లడ్డింగ్ అయిపోయింది. సో ఇట్లా చాలా చాలా నష్టం జరిగింది. ఎస్పెషలీ బార్డర్ ఫార్మర్స్. దానికంటే ఎక్కువ ఇప్పుడు major my concern is that schools ఉన్నాయి. మా DO గారు ఇక్కడే ఉన్నారు. You have to very careful DO గారు, ఎందుకంటే చాలా schools I'm concern now because ఈ వెట్లో last 24 hours it been raining and I'm as per the projection, the rain projection another 24 hours, 48 hours rain projection ఉంది. అన్ని వెట్, అన్ని స్కూల్ బిల్డింగ్స్ అన్ని వెట్ అయిపోయి కనుక ఎనీ టైం కొద్ది డ్యామేజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా, మేడం అంగన్వాడీ మేడం ఇక్కడ ఉన్నారు. మీరు చాలా కేర్ఫుల్ ఉండాలి నెక్స్ట్ 48 అవర్స్. తర్వాత health department, especially this rural area కనుక నా విలేజెస్లో, సో ఎందుకంటే లాట్ ఆఫ్ శానిటరీ ఇష్యూస్ జరుగుతుంది. నేను ఇక్కడ చూస్తున్న దాంట్లో అన్ని డెవలప్ అవుతున్నాయి. కనుక ఆ ఇష్యూస్ వచ్చే హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం ఉన్నది. కనుక మీరు అది హెల్త్ డిపార్ట్మెంట్ కూడా పిహెచ్సి సెంటర్స్ని ఒకసారి అలా తీసి పెట్టండి. తర్వాత మేజర్ ఏంటంటే ఈ బ్రిడ్జెస్ కనెక్టివిటీని ఫాస్ట్గా స్పీడప్ చేస్తే కానీ మండల్ టు మండల్ కనెక్టివిటీ లేదు ఇప్పుడు. అది major role R&B department, PR department has to take that situation. ఎందుకంటే చాలా ప్లేస్లో డిస్కనెక్షన్ టోటల్ కొలాప్స్ అయిపోయింది. సో అదే రెండు మేజర్ ఏంటంటే పవర్ డిపార్ట్మెంట్. ఇక మైనర్ ఇరిగేషన్ అయితే మీరు ట్యాంక్స్ అయితే రికవర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రాజంపేటలో కొండాపూర్ విలేజ్ మొత్తం పోయే పరిస్థితి ఉంటే వాళ్ళు పక్కన తీసినారు. మిషన్ భగీరథ టీం చాలా వాటర్ లేదు, వాటర్ వస్తలేదు. ఎందుకంటే 2-3 మండల్స్ నేను మాట్లాడినాను, వాటర్ రావట్లేదు. కనుక so I want coordinate all of them. నేనైతే 24 hours field available ఉన్నాను. Since morning yesterday morning 6 AM నుంచి కూడా రాత్రి 2 వరకు కూడా కంటిన్యూస్గా మినిస్టర్ గారితో, సిఈ గారితో మాట్లాడుతూ ఉన్నాను. కనుక any time I'm available. So especially all the officers I'm requesting, my constituency is been affected very high. Unfortunately, we are a backward constituency, we are rural constituency. On top of this, this real impact is మరి మంత్రి సీతక్క గారు ఆల్రెడీ పెద్ద మనసుతో చెప్పారు. మరి మా ఎంపీ గారు, మరి సీతక్క గారు, మరి తప్పకుండా కలెక్టర్ గారు రిపోర్ట్ ఇస్తే సీఎం గారి దగ్గర వెళ్ళి స్పెషల్ ప్యాకేజ్ కింద ఈ కాన్స్టిట్యున్సీకి వస్తుంది. ఎందుకంటే మాకు చాలా తాండాస్ ఉన్నాయి, సుమారు 48,000 ఎస్టీ పాపులేషన్ ఉంది, very poor people. So all of them, thank you very much.
Thank you, madam. Thank you.